నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా? నువ్వు కూడా పెడతావా? వెయిట్ చేసావా? ఆన్ చేసావా?
ఏమండి నమస్కారం అండి.
బాగున్నాయా?
బాగానే ఉంది.
ఇదిగో మీరు రమేష్ గారు ఉన్నారు చూడు, ఇదిగో ఏం కావాలి అడగండి.
ఉంటాను.
మీకేం కావాలని అడుగుతున్నారు.
అదే కాస్త వెళ్ళాము మరి పిల్లగాడికేమో కదా కాలు అదే కాలు దెబ్బ తగిలింది.
ఇల్లు కట్టిద్దాం అడగండి. పశువుల షెడ్ అని అడగండి. ఏడోడు
మొత్తం ఏమంటామా?
కానీ
కొద్ది కొద్ది కొద్దిగా
కానీ
ఆపానా?
అంతా సింప్లిఫై అయిపోయింది. అంతా పౌడరు
అరబాకు
ఈజీ అయిపోయింది.
సైలెన్స్ సైలెన్స్.
అరబాకు అరబాకు
అరే చంద్రబాబు నాయుడు గారు తెలుసా?
చంద్రబాబు అరబాకు అరబాకు
ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా, ఇంకొక పౌడర్ ఇంకొకటి మీ వాళ్ళకు కూడా, మగవాళ్ళకు కూడా. ఇదేనా ఇదేనా బ్రూనేనా?
పడతావు పడతావు పూకో.
దానికి ఇస్తారు, రమేష్ గారు చెప్తారు.
ఇంకొకటి
అదే కదా అబ్బాయికి, ఎందుకంటే దెబ్బ తగిలింది కదా, కొద్దిగా పెన్షన్ పోతూ ఉంటుంది.
గోకుల్ షెడ్ అని ఉంటే గోకుల్ షెడ్ అని అడగండి, ఇస్తారు.
పోయినసారి ఎలక్షన్ అప్పుడు కూడా వాళ్ళ గొడవ జరిగింది చూడండి.
పశువులు
అబ్బాయి తలగా బయలు వాళ్ళ కొడుక్కి సురేష్కి.
వీడి తలకాయ పగిలింది.
నాతో పాటు ఉన్నాడు దాంట్లో.
మీతో పాటు అప్పుడు ఊగినప్పుడు వాళ్ళు ఎంటబడి కొట్టారు చూడండి.
దెబ్బ.
ఓ
కనపడుస్తుంది నీకు? పర్లేదా?
ఏయ్ ఇట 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 ఇట
సార్ ఇది తీసుకోండి సార్, కాళ్ళ ఇది కాళ్ళు అంటే ఇట్లా పట్టుకోండి, పట్టుకోండి గట్టిగా గట్టిగా.
అదిగో వచ్చావు, ఇదిగో. ఏ
ఈ గ్లాసులు వేయడమేనా?
ఇట్లా
ఇట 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 కాసేపు తాత ఇటు వస్తాడు, తాత ఇటు వస్తాడు. రే ఇట అది ఆగమవుతుంది రా కింద కదా.
మీ కూడా బాగుందమ్మా.
ఇట ఇట
ఇల్లేగా
ఇల్లాను అబ్బాయికి ఏదన్నా లోను
వాడికి ఏంటి ఏమైంది?
అదే కాలుకి దెబ్బ తగిలింది కదా
స్పూన్ ఉందమ్మా.
అప్పుడు 2019గా, 2019 ఎలక్షన్స్ చెప్పు.
కరోనా అప్పుడే.
డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు.
అదే మరి అప్పుడే దెబ్బ తగిలింది.
పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా? ఇంకా లేదు కదా, వాళ్ళేనా కాఫీ నేర్పించలా?
రాలేదండి. నేర్పించలేదు.
నన్ను వద్దన్నారు.
లైట్గా పెట్టు, కొద్దిగా లైట్గా ఉంది. అయిపోయింది.
తాగమ్మా రా. మీ నాన్న ఎక్కడ ఉన్నాడా? మీరందరూ ఈ పక్కనండి. ఇటు రా, రా కూర్చుని రమ్. తాగు. కూర్చో కూర్చో, రా రా రా.
సార్ 2019 ఎలక్షన్స్ అప్పుడు బాగా దెబ్బలు తిన్నాను సార్ నాకు ఆయనకి, కాలంతా పోయింది సార్.
మెలకొని.
అప్పుడు ఉప్పలపాడ గ్రామంలో బాగా జరిగింది 2019 సార్.
తలకాయ కూడా పోయింది. తలకాయ కూడా పోయింది.
అప్పుడు 19 సార్.
నీకు కూడా తగిలిందా? నీకు తగలలే కదా, మీ నాన్నకి తగిలింది. నీకు ఆడ ఎక్కడ తగిలింది?
మంచిది.
బంతి తగిలిందా? మీ నాన్నకు వేరే తగిలింది తెలుసా? కారు.
మోక్షజ్ఞ అయింది సార్. మోక్షజ్ఞ,
మోక్షజ్ఞ.
మోక్షక్తి, మోక్షక్తి, మోక్షజ్ఞ.
పేరేనండి అబ్బాయి.
బాలయ్య ఫ్యాన్ సార్.
బాగా పేర్లన్నీ అంటే అంతా వీళ్ళందరూ ఎక్కడికక్కడ పెట్టుకుంటూ ఉంటారు.
మనోడు గారు కూడా అభిమానం.
నువ్వేం చేస్తావమ్మా?
నేను కరెంట్ పని చేస్తుంటాను.
కరెంటు పని చేస్తావమ్మా. నువ్వమ్మా?
బట్టలు దుకాణం పిల్లల్ని చూసుకుంటే ఇంట్లో ఉంటాను.
ఇంట్లో ఉంటావమ్మా.
ఈ విలేజ్లో ఒక బూత్
ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందమ్మా నీకు?
ఇప్పుడు దీపం పథకంలో 2011లో వేయించారండి. ఇప్పుడు మన హయాంలోనే.
అప్పుడు అప్పుడు వచ్చింది. ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను. అప్పుడు స్టవ్లు ఇచ్చాను. ఇప్పుడు దీపం 2 కింద ఫ్రీగా ఇచ్చాను. ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా, 95 నుంచి ఇచ్చాను నేను. అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం. ఇప్పుడు నేను కూడా కాఫీ పెట్టగలుగుతున్నాను.
అంటే
చాలా ఈజీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది?
పెండింగ్ అంటే అప్పుడు 20 ఏళ్ల కిందట ఆయన ముగ్గురు పిల్లల పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లల పెళ్ళి జరిగి అప్పటికే చాలా ఇదైపోయింది.